అపోస్తలుల కార్యములు ప్రారంభము.
అపోస్తలుల కార్యములు ప్రారంభము.
అపోస్తలుల కార్యము ప్రారంభము.
ఒకటవ అధ్యాయము
ఒకటవ అధ్యాయము
అధ్యాయము
ఒకటవ వచనము నుండి
ఒకటవ వచనం నుండి పదవ వచనం వరకు.
పదవ వచనము వరకు.
వరకు.
ఓ థెయోఫిలా,
ఓ థెయోఫిలా,
థెయోఫిలా
యేసు తాను ఏర్పరచుకునిన
యేసు తాను ఏర్పరచుకునిన
నా
అపోస్తలులకు పరిశుద్ధాత్మ ద్వారా ఆజ్ఞాపించిన
అపోస్తలులకు పరిశుద్ధాత్మ ద్వారా ఆజ్ఞాపించిన
తరువాత ఆయన పరమునకు చేర్చుకొనబడిన దినము వరకు
తర్వాత ఆయన పరమునకు చేర్చుకున్న దినము వరకు
పరమాత్మ వరకు
ఆయన చేయుటకు
ఆయన చేయుటకు
ఇంతకు
చేయుటకును బోధించుటకును
ఆయన చేయుటకును బోధించుటకును
బోధించుటకును
ఆరంభించిన వాటినన్నిటినీ గూర్చి
ఆరంభించిన వాటన్నిటినీ గూర్చి
నా మొదటి గ్రంథమును రచించితిని.
నా మొదటి గ్రంథముని రచించి తిని.
ఆయన శ్రమపడిన తరువాత
ఆయన శ్రమ పడిన తరువాత
తర్వాత
నలుబది దినముల వరకు
నలుబది దినముల వరకు
వరకు
వారికి అగపడుచు
వారికి అగ్గపడుచు
వరకు
దేవుని రాజ్య విషయములను గూర్చి బోధించుచు
దేవుని రాజ్య విషయముల గురించి బోధించుచు
అనేక ప్రమాణములను చూపి
అనేక ప్రమాణములు చూపి
వారికి తన్ను తాను సజీవునిగా కనపరుచుకొనెను.
వానికి తన్ను తాను సజీవుని కనపరుచుకొనెను.
సజీవునిగా కొనెను.
ఆయన వారిని కలుసుకుని
ఆయన వారిని కలుసుకుని
కలుసుకొని
ఇలాగూ ఆజ్ఞాపించెను,
ఇలాగూ ఆజ్ఞాపించెను,
మీరు యెరూషలేము నుండి వెళ్ళక
మీరు యెరూషలేము నుండి వెళ్ళక
వెనుక
నా వలన వినిన
నా వలన వినిన
తండ్రి యొక్క వాగ్దానము కొరకు కనిపెట్టుడి.
తండ్రి యొక్క వాగ్దానము కొరకు కనిపెట్టుడి.
కనిపెట్టింది.
యోహాను నీళ్లతో బాప్తిస్మమిచ్చెను గాని
యోహాను నీళ్లతో బాప్తిస్మమిచ్చెను కానీ
కానీ
కొన్ని దినములలోగా
కొన్ని దినములలోగా
కొంచెంలోగా
మీరు పరిశుద్ధాత్మలో
మీరు పరిశుద్ధాత్మలో
మీ పరిశుద్ధాత్మలో
బాప్తిస్మం పొందెదరనెను.
బాప్తిస్మము పొందుదరనెను.
తండ్రిను
కాబట్టి వారు కూడి వచ్చినప్పుడు,
కాబట్టి వారు కూడి వచ్చినప్పుడు,
కూడి వచ్చినప్పుడు
ప్రభువా, ఈ కాలమందు ఇశ్రాయేలునకు రాజ్యమును
ప్రభువా, ఈ కాలమందు ఇశ్రాయేలుకు రాజ్యమును
మరలా అనుగ్రహించెదవా
మరలా అనుగ్రహించదవా
అనుగ్రహించగా
అని ఆయనను అడుగగా,
అని ఆయనను అడగగా, ఆయన
ఆయన కాలములను
ఆయన ఫలములు
కాలములను సమయములను
సమయములను తండ్రి తన స్వాధీనమందుంచుకుని ఉన్నాడు.
తండ్రి తన స్వాధీనమందు ఉంచుకుని ఉన్నాడు.
తన
వాటిని తెలుసుకొనుట మీ పని కాదు.
వాటిని తెలుసుకుంటా మీ పని కాదు.
అయినను పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చినప్పుడు
అయినను
పరిశుద్ధాత్మ వచ్చినప్పుడు
పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చినప్పుడు
మీరు శక్తి నొందెదరు గనుక
మీరు శక్తి నందుదురు గనుక
కనుక
మీరు యెరూషలేములోను యూదయ సమరయ దేశముల యందంతటను
మీరు యెరూషలేములోను
యూదయ సమరయ
బూదిగంతముల వరకును నాకు సాక్షులై ఉందురని
బూదిగంతముల వరకును
నాకు సాక్షులై ఉండునని వారితో చెప్పెను.
వారితో చెప్పెను. ఈ మాటలు చెప్పి
ఈ మాటలు చెప్పి
మాటలు
వారు చూచుచుండగా
వారు చూచుచుండగా
ఆయన ఆరోహణమాయెను.
ఆయన ఆరోహణాయెను.
అప్పుడు వారి కన్నులకు కనబడకుండా
అప్పుడు వారి కన్నులకు కనపడకుండా
ఒక మేఘము
ఒక
ఒక మేఘము
ఆయనను కొనిపోయెను.
ఆయనను కొనిపోయెను.
ఆయన వెళ్ళుచుండగా
ఆయన వెళ్ళుచుండగా
వారు ఆకాశం వైపు తేరి చూచుచుండిరి.
వారు ఆకాశము వైపు తేరి చూచుచుండిరి.
ఇదిగో తెల్లని వస్త్రములు ధరించుకునిన
ఇదిగో తెల్లని వస్త్రములు ధరించుకొనిన
ఇద్దరు మనుషులు వారి యొద్ద నిలిచి,
ఇద్దరు మనుషులు వారి యొద్ద నిలిచి,
గలిలయ మనుషులారా,
గలిలయ మనుషులారా,
మీరెందుకు నిలిచి ఆకాశం వైపు చూచుచున్నారు?
మీరు ఎందుకు నిలిచి ఆకాశము వైపు చూచుచున్నారు?
మీ యొద్ద నుండి పరలోకమునకు చేర్చుకొనబడిన
మీ యొద్ద నుండి చేర్చు పరలోకమునకు చేర్చుకొనబడిన ఈ యేసే
ఈ యేసే ఏ రీతిగా పరలోకమునకు వెళ్ళుట
ఏ రీతిగా పరలోకమునకు వెళ్ళుట మీరు చూచితిరో వచ్చును.
మీరు చూచితిరో ఆ రీతిగానే ఆయన తిరిగి వచ్చునని
ఆయన తిరిగి వచ్చునని వారితో చెప్పిరి.
వారితో చెప్పిరి. Acts
Acts
chapter one,
chapter one,
one to eleven verses.
one to eleven verses.
In the first book,
In the first book,
O Theophilus,
O Theophilus,
I have dealt with
I have dealt with
all that Jesus began to do
all that Jesus began to do and teach until the day
and teach until the day when he was taken up,
when he was taken up,
after he had given commands
after he had given command
through the Holy Spirit
to the Holy Spirit
to apostles
to apostles
whom he had chosen.
whom he has chosen.
He presented himself
He presented himself alive to them
alive to them after his suffering
after his suffering
by many proofs,
by many proofs
appearing to them
appearing to them
during forty days
during forty days
and speaking about the kingdom of God.
and speaking about the kingdom of God.
And while staying
And while staying with them,
with them, he ordered them
he ordered them
not to depart from Jerusalem,
not to depart from Jerusalem,
but to wait for the promise
but to wait for the promise
of the Father,
of the Father, which he said, You heard from me,
which he said, You heard from me, for John baptized with water,
for John baptized with water, you
but you will be baptized
with Holy Spirit.
But you will be baptized
But you will be baptized
with the Holy Spirit
with the Holy Spirit.
Not many days from now.
Not many days from now.
So when they had come together,
So when they had come together,
they asked him,
they asked him, Lord,
Lord, will you at this time
will you at this time restore the
restore the kingdom, kingdom to Israel?
kingdom to Israel?
He said to them, It is not for you
He said to them, It is not for you
to know times
to know time
or seasons that the Father has fixed
or season that the Father has fixed
by his own authority.
by his own authority.
But you will receive power
But you will receive power
when the Holy Spirit has come upon you,
when the Holy Spirit has come upon you,
and you will be my witnesses
and you will be my witnesses in Jerusalem
in Jerusalem and in all Judea
and in all Judea and Samaria
and Samaria and to the end of the earth.
and to the <laughs> end of the earth.
And when he had said these things,
And when he had said these things,
as they were looking on,
as they were looking on, he was lifted up,
he was lifted up, and a cloud took him out
and the cloud took him out
of their sight.
of their sight.
And while they were gazing into heaven,
And while they were gazing into heaven, as he went, behold,
as he went, behold, two men stood
two men stood by them in white robes and said,
by them in white robes and said, Men of Galilee,
Men of Galilee,
why do you stand looking into heaven?
why do you stand looking into heaven?
This Jesus, who was taken up
This Jesus, who was taken up from you into heaven,
from you into heaven, will come in the same way
will come in the same way
as you saw him
as you saw him go into heaven.
go into heaven.